తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే నూతనంగా 1629 ration dealer పోస్టులను భర్తీ చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలను వెంటనే పంపాలని అధికారులను సూచించారు. Ration dealers job in Telangana. రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల్లో 1629 ఖాళీలు ఉన్నట్లు గుర్తించామని, వీటిపై సమగ్ర నివేదికను అందజేయాలని, వీటిని భర్తీకి చేపడుతున్నామని ఈరోజు అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశం సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సమీక్ష సమావేశంలో తెల్ల ration card దారులందరికీ జనవరి 2025 నుంచి సన్నబియ్యం అందజేస్తామని కూడా హామీ ఇచ్చారు. అవసరమైన చోట రాయితీల్లో గోధుమలు కూడా సరఫరా చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.